హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chole masala curry recipe చూపిస్తున్నానండి. ఈ కబూలీ శనగల్లో మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీని అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండాలండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఈ కర్రీని మార్నింగ్ చేయడం కోసం ఇలా ఒక కప్పు నిండా తెల్ల శనగలను అయితే తీసుకొని మంచిగా ఒకసారి శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. ఇలా వాటర్ వేసి నానబెట్టుకుంటే మనకు తొందరగా ఉడికిపోతాయి. మార్నింగ్ వరకు చూడండి ఇలా ఉబ్బిపోయి మంచిగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని నేను కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఈ వాటర్ అంతా తీసేసి ఈ శనగలను వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఇలా ముందుగా కుక్కర్లో ఉడికించుకోకుండా డైరెక్ట్గా కర్రీని మొత్తం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కుక్కర్లో ముందుగా ఉడికించుకొని తర్వాత కర్రీని అయితే చేస్తున్నాను. అది ఉడికేలోపు ప్యాన్లోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని ఆనియన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఇలా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కూడా మనకు కొంచెం మెత్తగా అవ్వాలి. ఒకసారి అంతా కలుపుకొని కొంచెం టమాటా ఉడకాలి. మనకు ఈ లోపున మనం కుక్కర్లో వేసిన శనగలు కూడా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడకాలి. 3 విజిల్స్ పెడితే సరిపోతుంది. మనం నైట్ అంతా నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. ఇలా 80% అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి మన టమాటాలు ఎంతవరకు ఉడికాయో చూద్దాం. చూడండి, టమాటో కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినట్టుగా కారాన్ని వేసుకోండి. నేను 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఈ మసాలాలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. కొంచెం ఈ మసాలాలు ఫ్రై అవ్వగానే మనం ఉడికించి పెట్టుకున్న శనగలని ఇలా వాటర్తో సహా వేసేసుకోండి. మీరు ఇలా ప్యాన్లో కాకుండా ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లో డైరెక్ట్గా చేసేయచ్చు. ఈ శనగలను వేసుకొని ఒకసారి అంతా ఈ మసాలా కూడా శనగలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలైనా ఇలా ఆయిల్లో శనగలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ను వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ మంచిగా కలుపుకోవాలి.
ఇలా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో శనగలను మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. వాటర్ని వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదంతా మీరు ఆనియన్ని, టమాటోని అలాగే కాకుండా వేయించుకొని పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలా కూడా మంచి గ్రేవీ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడకాలి. మనకు కుక్కర్లో 80% ఉడికిపోయాయి. ఇక్కడ మొత్తంగా ఉడికిపోవాలి శనగలు. టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయాయో లేదో. తర్వాత ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకొక 1 మినిట్ ఉడికిస్తే మనకు chole masala curry అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, అన్నంలోకైనా తినేయొచ్చు, చపాతీ పూరీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ రెసిపీని చూసాక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.